హాయ్ ఫ్రెండ్స్, మా JAYAVARAPU SRINIVAS అనేటువంటి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. విద్యార్థిని విద్యార్థులారా, అదేవిధంగా టెట్కు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులారా, ఈరోజు మనం ఎనిమిదవ తరగతి telugu పాఠ్య పుస్తకంలోని నానార్థాలను తెలుసుకుందాం. విద్యార్థిని విద్యార్థులకు తెలియజేసేది ఏంటంటే, మీరు ప్రతి క్లాస్లోనూ ఎప్పటికప్పుడే అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు చక్కగా నేర్చుకున్నట్లయితే మీరు సొంతంగా ప్రశ్న జవాబులు రాయగలుగుతారు, కవితలు రాయగలుగుతారు, కథలు రాయగలుగుతారు. ఈ విషయాన్ని తెలుసుకొని జాగ్రత్తగా తెలుగును నేర్చుకునే ప్రయత్నం చేయండి, telugu పదజాలాన్ని నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఓకే, ఇప్పుడు నానార్థాలను తెలుసుకుందాం.
అరిష్టం కీడు మజ్జిగ కాకి కుంకుడు చెట్టు. అరిష్టం కీడు మజ్జిగ కాకి కుంకుడు చెట్టు. అర్థం శబ్దార్థం కారణం ధనం న్యాయం ప్రయోజనం వస్తువు. అర్థం శబ్దార్థం కారణం ధనం న్యాయం ప్రయోజనం వస్తువు. కాలం నల్లనిది సమయం మరణం ఇనుము. కాలం నల్లనిది సమయం మరణం ఇనుము. చీకటి అంధకారం దుఃఖం రాత్రి. చీకటి అంధకారం దుఃఖం రాత్రి. చేవ సారము ధైర్యము పొగరు. చేవ సారము ధైర్యము పొగరు. తలపు అభిప్రాయం ఆలోచన జ్ఞప్తి. తలపు అభిప్రాయం ఆలోచన జ్ఞప్తి. దిక్కు దిశ శరణము దారి. దిక్కు దిశ శరణము దారి. పాడి న్యాయము ధర్మము తీర్పు స్వభావం ఆచారం. పాడి న్యాయము ధర్మము తీర్పు స్వభావం ఆచారం. పావని ఆవు గంగ భీముడు హనుమంతుడు పవిత్రురాలు. పావని ఆవు గంగ భీముడు హనుమంతుడు పవిత్రురాలు. మిసిమి కాంతి నవనీతం సంపద. మిసిమి కాంతి నవనీతం సంపద. మూలం వేరు మొదలు ఊడ కారణం పునాది. మూలం వేరు మొదలు ఊడ కారణం, పునాది. మౌక్తికం ముత్యం, ఏనుగు, కుంభస్థలం, మేఘం, శంఖం. మౌక్తికం ముత్యం, ఏనుగు, కుంభస్థలం, మేఘం, శంఖం. మౌక్తికం ముత్యం, ఏనుగు, కుంభస్థలం, మేఘం, శంఖం. వనము అడవి, జలము, సమూహము. వనము అడవి, జలము, సమూహము. వెరచు భయపడు, సంకోచించు. వెరచు భయపడు, సంకోచించు. వెరచు భయపడు, సంకోచించు. వెరచు భయపడు, సంకోచించు. శక్తి బలం, సామర్థ్యం, పార్వతి. శక్తి బలం, సామర్థ్యం, పార్వతి. శ్రేయం సుకృతం, మేలు, ధర్మం. శ్రేయం సుకృతం, మేలు, ధర్మం. సుధ పాలు, సున్నం, అమృతం. సుధ పాలు, సున్నం, అమృతం. హంస అంచ, పరమాత్మ, తెల్లగుర్రం, మాత్సర్యం. హంస అంచ, పరమాత్మ, తెల్లగుర్రం తెల్లగుర్రం మాత్సర్యం. హంస అంచ, పరమాత్మ, తెల్లగుర్రం, మాత్సర్యం. హితం లాభం, క్షేమం, ఇష్టం, ఉపకారం. హితం లాభం, క్షేమం, ఇష్టం, ఉపకారం. క్షీరము పాలు, తీపు, నీళ్ళు, పాలపిట్ట, మర్రి చెట్టు. క్షీరము పాలు, తీపు, నీళ్ళు, పాలపిట్ట, మర్రి చెట్టు. ధన్యవాదాలు.